హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు దోసకాయ పప్పు ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇది 2 రకాలుగా వండుకోవచ్చు. ఒకటి కుక్కర్లో వేసుకోవచ్చు. ఎప్పుడైనా మనం పప్పు వండుకునే ముందు అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి. ఇంకా దోసకాయలు కూడా కట్ చేసుకునే ముందు ఒకసారి టేస్ట్ చేయాలండి. ఒక్కొక్క దోసకాయ చేదుగా కూడా ఉంటుంది. ఫస్ట్ టేస్ట్ చేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి కూరకైనా పప్పుకైనా. కుక్కర్లో ఒక చిన్న గ్లాసు పప్పు వేసుకుని అందులో దోసకాయ ముక్కలు, ఒక చిన్న టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. పప్పు కూరగాయలు అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. 4 విజిల్స్ వేయించుకోండి. తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒకవేళ మీరు మినపప్పు శనగపప్పు వాడితే అవి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని అంతా వేగిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. ఇలాగే గరిటెతో జస్ట్ ఇలా కలుపుకోండి, సరిపోతుందండి. బాగా మెత్తగా మెదపోద్దండి. ఇలా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి పప్పు ఎప్పుడు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చండి దోసకాయ పప్పు. ముందు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 9-10 వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. ఇవి చక్కగా వేగిపోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా స్లైస్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీకు కారానికి తగ్గట్టు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. చూడండి, 2 నిమిషాలు వేయించిన తర్వాత దోసకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 to 5 minutes మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి.
కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టమాటా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన దోసకాయ కూడా ఉడికిపోయిందండి. దోసకాయ పుల్లగా ఉందనుకోండి, చింతపండు పులుసు అవసరం లేదు. లేకపోతే కొద్దిగా చింతపండు రసం వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకుని ఉడకనివ్వాలండి. ఏమైనా కొద్దిగా పచ్చి ఉంటే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా పోసుకోండి, కన్సిస్టెన్సీ బట్టి వాటర్ పోసుకోవాలి. చూడండి, అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇంతే అండి, దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. రెండు రకాలు టేస్టీగానే ఉంటాయి, కానీ ఇది ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఎలా కావాలంటే అలా వండుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.